కాంగ్రెస్ పాలనలో మీకు బాగా నచ్చిన అంశం, రేవంత్ రెడ్డి గారి ద్వారా మీరు నేర్చుకున్న అంశం ఏమైనా ఉందా?
ఫస్ట్ థింగ్ ఒకటి ఏంటంటే, మీకు ఇదివరకు నేను మెన్షన్ చేసిన కక్షపూరిత రాజకీయాలు చేస్తలేరు, అది నాకు నచ్చింది. ఎందుకంటే అటువంటి రాజకీయాలు, అటువంటి వ్యవస్థ ఎక్కడ కూడా మంచిది కాదు. అంటే వాస్తవానికి అందరి కార్యకర్తలాగా నేను కూడా అనుకున్నా, కేటీఆర్ లోపలేస్తారేమో, కేసీఆర్ గారిని లోపలేస్తారేమో, ఇటువంటి సీన్స్ జరుగుతాయేమో. ఎందుకంటే అప్పుడు చాలా హింస పెట్టింది. ఎందుకంటే మమ్మల్ని కూడా అండి, ఇప్పుడు ఎగ్జాంపుల్ ఒక ధర్నా కార్యక్రమం ఎత్తుకుంటే పొద్దున్న లేసరికి పోలీస్ జీపు ఇంటి ముందు ఉంటుంది.
మీ ఇంటి దగ్గర?
అందరి ఇంటి ముందు, మా ఇంటి దగ్గర ఉంది. అందరు కాంగ్రెస్ కానీ అందరి ఇంటి ముందు ఉంటుంది. తీసుకెళ్తారు, స్టేషన్ లో కూర్చోబెడతారు. పర్సనల్ పని అర్జెంట్ పని ఉందని పోనీ, మేము పోతున్నాం ధర్నా కన్నా కూడా ఆ లెవెల్లో అంత మైక్రో మేనేజ్మెంట్, అంత ఆ లెవెల్లో మమ్మల్ని నిల్చోబెట్టారు. అట్లాంటిది ఏం లేదు ఇప్పుడు. అట్లాంటి మీరు అన్నట్టు బీఆర్ఎస్ నాయకులు పోలీస్ స్టేషన్ లో పోయి ఇప్పుడు ఏదైనా ఫిర్యాదు అంటే చేసుకుంటలేరా? చాలా ఫ్రీ చేసుకుంటారు. అటువంటిది అప్పుడు అట్లా లేదు అది. అప్పుడు ఏంటంటే మొత్తం అంతా రాజుల ధోరణి లెక్క, రాజు చెప్పింది రైట్, రాజే కరెక్ట్ అన్న పద్ధతిలో పోయింది అప్పుడు. ఇప్పుడు ప్రజాస్వామ్యం ఉంది. కాంగ్రెస్ పార్టీ అంటే కాంగ్రెస్ పార్టీలో నచ్చిన నాకు ముఖ్య అంశం అదే, ప్రజాస్వామ్యాన్ని ఎప్పుడు కూని చేయరు వాళ్ళు. ప్రజాస్వామ్యాన్ని ఎప్పుడు కూడా బతికిస్తారు. ప్రజాస్వామ్యంలో ఉంటాం, నమ్ముతాం మేము. ఆ పార్టీ సిద్ధాంతం కూడా అదే, మనం నమ్ముతాం. అటువంటి చేసిరు. అదే కాకుండా ఏంటంటే అండి, ఒకటి ఇదివరకు చూసుకుంటే రాజశేఖర రెడ్డి గారి ప్రభుత్వం ఉన్నప్పుడు, కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఉన్నప్పుడు హైదరాబాద్ చుట్టుపక్కల అన్ని డెవలప్మెంట్స్ అప్పుడే జరిగినాయి. జిఎంఆర్ ఎయిర్పోర్ట్ కానీ, రింగ్ రోడ్ కానీ, అవన్నీ కూడా ఆ టైంలో ఫేజ్ 1 అప్పుడే అయిపోయింది. 126 కిలోమీటర్స్ ఏమో జరిగింది, అది జరిగింది. జిఎంఆర్ ఎయిర్పోర్ట్ లాంచ్ అయింది. ఇవన్నీ కూడా మన పీఆర్ఎస్ మన ఫ్లైఓవర్ కానీ ఇటువంటి డెవలప్మెంట్ చేసినప్పుడు అప్పుడు కంపెనీస్ అన్ని కూడా వచ్చినాయి. బై డిఫాల్ట్ ఏమైతుందంటే మనకున్న ఇన్ఫ్రాస్ట్రక్చర్ బట్టి మీకు బయట నుంచి IT investments కానీ what ever అవి వస్తూ ఉంటాయి. అటువంటి దగ్గర ఆ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఎక్కడ కూడా మన వాళ్ళు అంత పకడ్బందీగా కాంగ్రెస్ పార్టీని కాపాడింది కాబట్టి ఆ తర్వాత ఇన్వెస్ట్మెంట్ స్లో అయినాయి. ఇంకోటి ఏంటంటే కేటీఆర్ గారికి సోషల్ మీడియా ఎక్కువ, సోషల్ మీడియా రీచ్ ఎక్కువ కాబట్టి ఆబ్వియస్ ఏంటంటే ప్రతి కంపెనీ నేనే తెచ్చిన అన్న చెప్పారు. కానీ మీకు ఆబ్వియస్ కంపెనీ వచ్చేటప్పుడు కేటీఆర్ చెప్పినా ఎవరు రారు, కేటీఆర్ చెప్పినారో నేను ఎవరో సీఎం గారు చెప్పినారో రారు. వాళ్ళకున్న అనుకూలమైన ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ మన పాలసీ విధానం కానీ ఇటువంటి దాంట్లో చూసుకునే వాళ్ళు వస్తారు తప్ప ఏం లేదు. అటువంటి దాంట్లో వచ్చినాయి. కాకుండా ఏంటంటే ఆయన పబ్లిసిటీ ఎక్కువ చేస్తున్నారు. ఇప్పుడు మా శ్రీధర్ బాబు గారు ఆయన IT minister ఉన్నారు, ఆయన యూఎస్ నుండి వచ్చారు, ఆయన అన్ని తెచ్చారు. He is very much ఇప్పుడు ఆయన చాలా కష్టపడుతున్నారు, తిరుగుతారు. మొన్న కూడా ఆస్ట్రేలియా వెళ్ళారు, వచ్చారు, ఇన్వెస్ట్మెంట్స్ కి ప్రయత్నం చేస్తున్నారు, వస్తున్నాయి ఇన్వెస్ట్మెంట్స్, ఎస్టాబ్లిష్మెంట్స్ వస్తున్నాయి. ఇప్పుడు ఎక్కువంటే జీసీసీ మొన్న మెక్డొనాల్డ్స్ వచ్చేసింది, ఇప్పుడు నెట్ఫ్లిక్స్ సెకండ్ ఆఫీస్ ఇక్కడ పెడుతుంది, గూగుల్ చాలా పెద్ద ఆఫీస్ కన్స్ట్రక్షన్ స్టార్ట్ అయింది. సో ఇటువంటి చాలా అన్ని మేబీ అన్ని కోఫోర్జ్ మొన్న వచ్చింది. ఇట్లా అన్ని IT companies కాకుండా అన్ని రకమైన దాంట్లో ఎస్పెషల్లీ హెల్త్ సెక్టర్ మీద బాగా కాన్సన్ట్రేట్ చేస్తారు మన వాళ్ళు. సో ఇంకోటి చిప్స్ దాని మీద కూడా మైక్రో ఇటువంటి, so everything in all sectors కూడా గవర్నమెంట్ ని ముందుకు తీసుకోపోయి అన్ని సెక్టార్స్ కవర్ చేసుకుంటూ కూడా శ్రీధర్ బాబు గారు చాలా అత్యద్భుతంగా తీసుకుపోతారు కాబట్టి అవుతున్నాయి.
రేవంత్ రెడ్డి గారు.